సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత Pawan Kalyan పనిలో కూడా దూకుడు పెంచారు. కేంద్రం అందిస్తున్నటువంటి సహాయం, అలానే ప్రజాధనం నుంచి సమకూరుతున్నటువంటి ఆ శాఖలకి, ఆయన చూస్తున్నటువంటి శాఖలకి సమకూరుతున్నటువంటి నిధులు, వాటి సద్వినియోగం, వీటిపైనే Pawan Kalyan ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. అలానే గత ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి అధికారుల్ని ఇప్పటికే నివేదికలు కోరారు Pawan Kalyan. ఈ నివేదికల సారాంశం పరంగా చూస్తే కేవలం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకి సంబంధించే 5,600 కోట్ల రూపాయల వరకు గత ప్రభుత్వం నిధుల మళ్లింపు చేయడం వల్లనే విపరీతమైనటువంటి నష్టాలని, కష్టాలని పంచాయతీలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నట్టుగా తేలింది. ఈ క్రమంలోనే తన టీంని మరింత బలోపేతం చేసుకోవాలని Pawan Kalyan నిర్ణయించారు. తనకు సంబంధించినంత వరకు ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా, ప్రత్యేక అధికారిగా ఒక ఐఏఎస్ని అధికారిని Pawan Kalyan కోరినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే కేంద్రానికి లేఖ రాసింది. కారణం ఏంటంటే ఆ ఐఏఎస్ అధికారి కేరళ రాష్ట్ర కేడర్లో పనిచేస్తున్నటువంటి అధికారి కావడం వలన కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకునేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ లెటర్ రాసినటువంటి పరిస్థితి. ఎవరు అధికారి, ఎందుకు ప్రత్యేకమైనటువంటి ఫోకస్ Pawan Kalyan పెట్టారనేటువంటి అంశాన్ని కూడా మనం ఒకసారి విశ్లేషిద్దాం. మైలవరపు కృష్ణతేజ ఆ అధికారి పేరు మైలవరపు కృష్ణతేజ. గతంలో ఆయన 2015లో అధికారిగా ఐఏఎస్గా ఎన్నికయ్యారు. అప్పటి నుంచి కూడా కేరళ కేడర్లో ఆయన పనిచేస్తున్నారు. గతంలో జరిగినటువంటి అనేక సర్వీసెస్, ఎందుకంటే ఒక సమర్థుడైన అధికారిగా కేరళ రాష్ట్రంలో గుర్తింపు పొందారు. టూరిజం బోర్డు డైరెక్టర్గా వివిధ రకాల హోదాల్ని ఆయన చూసినటువంటి వ్యక్తి. ప్రస్తుతం త్రిశూర్ జిల్లా కలెక్టర్గా కృష్ణతేజ ఉన్నారు. ప్రత్యేకంగా కరోనా సమయంలో ఆయన చేసినటువంటి సర్వీసెస్ దేశం మొత్తాన్ని కూడా ఆకట్టుకున్నటువంటి పరిస్థితి. కరోనా సమయంలో తల్లిదండ్రుల్ని కోల్పోయినటువంటి చిన్నారుల్ని చేరదీసి వాళ్ళని పోషించేటువంటి బాధ్యతని ప్రభుత్వ పరంగానే కృష్ణతేజ నిర్వహించారు. దీంతో ఆయన సర్వీసెస్ దేశాన్ని మొత్తాన్ని కూడా ఆకర్షించినటువంటి పరిస్థితి ఉంది. అలానే బాలల హక్కుల విషయంలో, బాలలకు సంబంధించి తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యల విషయంలో కృష్ణతేజ చేసినటువంటి సర్వీసెస్ దేశం మొత్తాన్ని ఆకట్టుకున్నాయి. అందుకే ఆయన అనేక అవార్డులు, రివార్డులు కూడా అందుకున్నారు. ఇది కృష్ణతేజ ప్రొఫైల్ చూస్తే మనకి అర్థమవుతుంది. గతంలో కూడా అనేక మంది యువ అధికారుల్ని మనం ఒక ఇన్స్పిరేషన్గా తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. Pawan Kalyan చాలా సందర్భాల్లో చెప్పారు, నిజాయితీ పరులైనటువంటి అధికారులు, యువత ముఖ్యంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని సమర్థంగా నిర్వహించితే కనుక ఖచ్చితంగా పేద ప్రజలకి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి సేవ చేయొచ్చు అనేటువంటి అభిప్రాయంతో Pawan Kalyan ఉంటారు. అదే రీతిలో ఇక్కడ టుగెదర్ ఫర్ త్రిశూర్, త్రిశూర్ డెవలప్మెంట్కి తీసుకున్నటువంటి స్కీమ్స్ ఇవి కనుక చూస్తే మనకు అర్థమవుతుంది. బాలలతోనే ఆయన ఉద్యోగ పర్వం మొత్తం కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక సందర్భాల్లో చిన్నారులకి ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ కృష్ణతేజ అందుబాటులో ఉంటారు అనేటువంటి అభిప్రాయం ఉంది. ఈ నేపథ్యంలోనే Pawan Kalyan ఈయన సొంత జిల్లా వచ్చి నరసరావుపేట జిల్లా, ప్రస్తుతం పల్నాడు జిల్లాగా పిలుస్తున్నటువంటి నరసరావుపేట పరిధిలో ఉన్న చిలకలూరుపేటకు చెందినటువంటి వ్యక్తి కృష్ణతేజ. 2015లో ఐఏఎస్ అధికారిగా, ఐఏఎస్గా ఎంపికై ఆయన సర్వీసెస్లోకి వెళ్ళారు. అప్పటి నుంచి కూడా కేరళ క్యాడర్లోనే పనిచేస్తున్నారు. సో ఈ అంశాలన్నింటినీ పరిశీలించి చూసిన తర్వాత Pawan Kalyan ప్రత్యేకంగా కృష్ణతేజని ఓఎస్డీగా నియమించడం పైన ఆసక్తి చూపించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి క్లియరెన్స్ తీసుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే ఇంత కూడా కేంద్ర సర్వీసు అధికారులు కాబట్టి కేంద్ర ప్రభుత్వ అనుమతితో ఆయన్ని రాష్ట్రానికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక లేఖ రాసింది. ఈ లేఖకి కేంద్రం స్పందిస్తే కనుక Pawan Kalyan ఓఎస్డీగా, ఎందుకంటే 7కు పైగా విభాగాలని Pawan Kalyan చూస్తున్నారు. కీలకమైనటువంటి 3 శాఖలకు సంబంధించినటువంటి విభాగాలు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకి సంబంధించి ఒకటి, అలానే నీటిపారుదల తాగునీటి సరఫరాకి సంబంధించినటువంటి అంశాలు కూడా అందులో ముడిపడి ఉన్నాయి. అలానే పర్యావరణ అటవీ శాఖ మరొక ముఖ్యమైనటువంటి శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కూడా Pawan Kalyan యువతరాన్ని ప్రోత్సహించే విధంగా కొన్ని కొత్త పథకాలను, వినూత్నమైనటువంటి పథకాలను తీసుకురావాలని ఆశిస్తున్నారు. దీనికోసం ఒక సమర్థుడైన అధికారి తన వెంట ఉంటే సరైనటువంటి దిశానిర్దేశం, ముఖ్యంగా ప్రొసీజర్స్ పరంగా వచ్చేటువంటి ఆటంకాలను అధిగమించేటువంటి అవకాశం ఉంటుందని Pawan Kalyan ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఆయనకి సరైనటువంటి జోడుగా కృష్ణతేజ పనిచేయగలరనేటువంటి విశ్వాసంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయనకి ఆంధ్రప్రదేశ్లో తన సేవలను ఉపయోగించుకునేందుకు ఆహ్వానం పలుకుతున్నట్టుగా తెలుస్తుంది. సో కేంద్రం ఎంత త్వరగా క్లియరెన్స్ ఇస్తే పవన్ టీం అంత వేగంగా బలపడేటువంటి అవకాశం కనిపిస్తుంది. కృష్ణతేజ Pawan Kalyan తో కలిసి పనిచేస్తారో లేదో వేచి చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.